Hi friends, welcome to my channel. మీరు మొత్తానికి చూస్తున్నారు ఇప్పుడు గూగూడు చూడొచ్చు. మన ముందర అంతా కానిస్టేబుల్ ఎదురు ఎక్కువ ట్రాఫిక్ నుంచి చూస్తూ పోతున్నారు. చూడొచ్చు, అక్కడ నిలబడ్డారు చాలా మంది. సరే, ఇప్పుడు మనకైతే ట్రాఫిక్ ఎక్కువ దాటేసుకుని చేస్తాం. చూడొచ్చు, ఇంకా మనకి 1 కిలోమీటర్ ఉంటుంది ఇన్సైడ్ పోవాలంటే. చూడండి, అక్కడ దూరంగా మనకి గ్రీన్ కలర్లో బోర్డు కూడా కనపడుతుంది. గూగూడు దగ్గర దగ్గరకు వచ్చేసాం. చూడొచ్చు, మనకు మొత్తానికి అయితే ఇలా ఉంది. మొత్తానికి అక్కడ ఇక్కడ బాగా జాతర ఈసారి అయితే ఎక్కువ జరుగుతుంది. చూడొచ్చు, అక్కడ బోర్డు కూడా కనపడుతుంది మనకి. గూగూడు దగ్గర దగ్గరకు వచ్చేసాం. చూడండి, ఇక్కడ నుంచి మనకి అంతా డబ్బింగ్ వాయిస్ ఏముండదు, అంతా లోపల ఎలా జరిగిందో మొత్తం అంతా పెట్టేస్తారు. చూడొచ్చు. సరే, ఇంకో
ఓపికతో ఉండాలా? దొంగలున్నారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, ఆభరణాలు జాగ్రత్తగా.
అగ్నిగుండ, స్వామివారి అగ్నిగుండ ప్రవేశాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. మరియు సెల్ ఫోన్లు కూడా జాగ్రత్తగా చూసుకోండి. తమ యొక్క విలువైన ఆభరణములు, సెల్ ఫోన్లు, చిన్నపిల్లలు, దొంగలు ఉంటారు, జాగ్రత్త.
భక్తులందరూ నామస్మరణ చేయాలి. కుళ్లాయి స్వామి గోవిందా! గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గట్టిగా. గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గట్టిగా. గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! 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 స్వామివారు బయటకు వస్తారు. స్వామివారు బయటకు వస్తారు. గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! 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 స్వామివారు బయటకు వస్తారు. అందరూ సమన్వయంతో నామస్మరణ చేయండి. భక్తులందరూ గోవింద చెప్పాలా? గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! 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 గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? స్వామి వారికి వినపడలేదు. గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా! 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 భక్తులు అప్రమత్తంగా ఉండండి. దొంగలున్నారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, ఆభరణాలు, సెల్ ఫోన్లు జాగ్రత్తగా చూసుకోండి. భక్తులు ఓపికతో సమన్వయంగా ఉండండి.
భక్తులందరూ నామస్మరణ చేయాలి, గట్టిగా చెప్పాలి, స్వామివారికి వినపడేటట్టు చెప్పాలి. గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా. భక్తులందరూ గట్టిగా నామస్మరణ చేయాలి. భక్తులకు విజ్ఞప్తి, భక్తులందరూ స్వామివారు. గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, స్వామివారికి వినపడలేదు, ఇంకా గట్టిగా. గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా. స్వామివారు రెడీ అవుతున్నారు. కాసేపట్లో బయటకు వస్తారు. ఎవరి పట్ల అందరూ అప్రమత్తంగా ఉండండి. సమన్వయం పాటించండి. కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గట్టిగా గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గట్టిగా గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా. గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా, గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా.
గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! బయటకు వస్తున్నారు. గట్టిగా గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా!
భక్తులకు విజ్ఞప్తి, భక్తులకు విజ్ఞప్తి. భక్తులు గుండంలోకి చక్కెర, కొబ్బరి వేయొద్దండి దయచేసి. భక్తులు గుండంలోకి చక్కెర, కొబ్బరి వేయొద్దండి. భక్తులకు విజ్ఞప్తి, దొంగలున్నారు జాగ్రత్త, దొంగలున్నారు జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, ఆభరణాలు, సెల్ ఫోన్లు, పర్సులు జాగ్రత్తగా ఉంచండి. జాగ్రత్త.
గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! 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 గట్టిగా అందరూ చప్పట్లు కొట్టలేదు, చప్పట్లు కొట్టాలి. గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! గోవిందా! గట్టిగా, గట్టిగా గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! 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 గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా!
గట్టిగా గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి. గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా! గూగూడు కుళ్లాయిస్వామి గోవిందా!